నేను బీజేపీ సార్ అన్నాడు ఈయన, ఒక పెద్ద మనిషి ఉన్నాడా వెళ్ళిండా? నువ్వు బీజేపీ అయితే ఏంది, నేను తల్లిలాగా నువ్వు బీజేపీ తిరిగినా నీ శరీరాన్ని ప్రేమిస్తా, ఎందుకంటే నీ శరీరం ఆ బీజేపీలో కలుపు, నీ ఆత్మను మాత్రం నేను పట్టుకుంటా. ఎందుకు? ఆత్మ సత్యంతో తయారైంది కాబట్టి. నీ ఆత్మ నాదే, ఎందుకు? సత్యాన్ని నీ ఆత్మ. నీ శరీరాన్ని తిప్పు, బీజేపీలు తిప్పు. ఇప్పుడు మన తల్లి ఎంత ప్రేమ ఉంటే ఎనిమిని పట్టుకుంటుందో తెలుసా? తల్లిని కొట్టినా కొడుకు, చివరికి తల్లినే కొట్టినా, ఎవడు సోపతి చేసి ఇట్లా అయినవరా, నువ్వు నా మీదకి ఎందుకు వస్తున్నారా, ఏమైందిరా నీకని కొడుతుంటే కొడుకు మీద ఏడిచింది. అంటే ఇతన్ని ఆపరేట్ చేసేది ఎవడు? అక్కడికి పోయిన తల్లి ఆలోచన. ఇతను ఆపరేట్ చేసేది ఎవరు? అట్లనే మన వాళ్ళంతా అనేక పార్టీలల్లా నీకు తెలిసి ఉంటున్నావో తెలవకుంటున్నావో బానిసకుంటున్నావో ఆ పైన ఉన్న భగవంతుడికి తెలుసు. నీ ఆత్మని మాత్రం నేను తీసుకొని పోతా. అందుకే నేను బీజేపీలో ఉన్న చీకట్లు వచ్చి సందా వేసిపో, మాకు చీకట్లు వచ్చి సందా వేసిపో అన్న, మేము అట్లుంటున్నాం, ఆడ దండం పెడితే మరి ఏదో ఒక రోజు వస్తుంది నీ మనిషివే అనే కాడికి తీసుకురావాలి. చాలా జాగ్రత్త. చీకట్ల సందా వేయాలా, గుడ్డ చాటుకు పోయి ఓటేయాలి. అట్లనే మనం అక్కడికి తీసుకురావాలి వీళ్ళని. ఇప్పుడు రెడ్లు కేసీఆర్ చుట్టే తిరిగి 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 పీనిగం చేసి పారేసి మానవ బాంబుల్లాగా లోపట్నే పెట్టిండు రేవంత్ రెడ్డి, చంపి బయటకు వచ్చారు వాళ్ళు. మనం కూడా మన మిత్రుడు ఆడనే ఉంటాడు, ఉండు ఆడనే ఉండి ఆడ చంపి ఇక్కడ నీ తల్లికి ప్రాణం పోసిరా.